నేను లక్ష్మీ రామానుజదాసు. ముగ్గు ఇసుకలో బియ్యపు రవ్వ కలిపి వేస్తే ఆ బియ్యపు రవ్వని చీమలు తింటాయని, చీమ ఆకలిని కూడా తీర్చే జాతి ఏదైనా ఉంది అంటే అది కేవలం హిందూ జాతి మాత్రమే. వరి కంకులు గుడిలో కడితే చిన్న పక్షుల ఆకలి తీరుతుందని ఆలోచించిన గొప్ప జాతి హిందూ జాతి మాత్రమే. గడ్డాలు జుట్టు పెంచుకొని అడవుల్లో తపస్సు చేసి విశ్వ మానవ హితం కోసం మాత్రమే బ్రతికిన మహర్షులు పుట్టిన జాతి హిందూ జాతి. అలాంటి జాతికి నేడు దయ్యం పట్టింది. మల విసర్జన చేసి నీరు కాకుండా పేపర్ వాడే ఒక దరిద్రపు గొట్టు జాతిని ఆదర్శంగా తీసుకుంటుంది. రోజుల తరబడి స్నానాలు చేయకుండా అత్తరు కొట్టుకు తిరిగే ఒక మలిన జాతిని ఆదర్శంగా తీసుకుంటుంది ఈ రోజు హిందూ జాతి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు నేడు ఏది నాగరికత అనుకుంటున్నారో, మీ పిల్లలకి ఏది గొప్ప జీవన విధానం అని మీరు నేర్పుతున్నారో అది వారి జీవితాలను నాశనం చేసే విషతుల్యమైన వలయం. విగ్రహంలో కూడా దైవాన్ని చూసే గొప్ప జాతి విగ్రహారాధన మీద పడి ఏడ్చే వెధవల జీవన విధానాన్ని అనుసరిస్తున్నారంటే కలి ప్రభావనాల, ఈ జాతికి మదమెక్కిందనాల. ఆవును పూజించే వాళ్ళు ఆవు తినే వాడితో అంటకాగుతున్నారు. కనీసం జ్ఞానమైన ఉండాలి కదా. ఒక కుక్కకి ఆహారం పెట్టడం పుణ్యం. అలానే ఈ దేశంలో మానవ రూపంలో ఉండి దేశం మీద, మన సనాతన ధర్మం మీద మురిగే కుక్కల్ని వదిలివేయడం మహాపాపం, గుర్తుపెట్టుకోండి. గుడి కట్టడం మహాపుణ్యం. గుడిని గురించి తప్పుగా మాట్లాడే వాడిని వదిలివేయడం మహాపాపం, గుర్తుపెట్టుకోండి. హిందుత్వంలో పుట్టడం మన పుణ్యం. హిందుత్వాన్ని కాపాడడం మన బాధ్యత. హిందువుగా చనిపోవడం జన్మతః మనం తెచ్చుకున్న మన హక్కు. హిందుత్వం అనేది మన తండ్రి అయిన భగవంతుడి యొక్క ఆస్తి. దానిలో ప్రతి ఒక్క కులానికి హక్కు ఉంది. హిందుత్వం అనేది ఒక సనాతన సుందరమైన భవనం. దానికి ఉన్న గుమ్మాలే నాలుగు వర్ణాలు. ఏ గుమ్మం యొక్క గొప్పతనం, ప్రాముఖ్యత, అందం దానికే ఉన్నది. ఏ గుమ్మం మరో గుమ్మానికన్నా తక్కువ కాదు, ఎక్కువ కాదని తెలుసుకోండి. ఉపకారం చేసిన వాడికి నీవు ఉపకారం చేయడం రుణం తీర్చుకోవడం. అలానే అపకారికి తిరిగి నీవు అపకారం చేసి రుణం తీర్చుకోవాలి. లేకపోతే నీవు అపకారికి రుణపడిపోయి ఉంటావు. ఏ జాతి మన జాతికి అపకారం చేసిందో తిరిగి మనం ఆ జాతికి అపకారం చేసి మన పూర్వీకులు మనకు ఇచ్చి వెళ్ళిన రుణం మనం తీర్చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.